దర్శన్ పెళ్లి కొడుకులాగా తయారైపోయి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం నేను సమీరా మెల్లో తాళి కట్టడమే. సమీరాని పెళ్లి చేసుకున్నానంటే ఈ సమస్యలన్నిటికీ పులి స్టాప్ పడుతుంది అని దర్శన్ పెళ్లి కొడుకులా రెడీ అయిపోయి బయటికి వచ్చేస్తాడు. అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే ఏవండి రండి అని అంటూ శరణ్య దర్శన్ని పిలుస్తుంది. అప్పుడు దర్శన్ అక్కడికి వచ్చేస్తాడు. ఆనంద ఇలా అంటుంది, ఏంటి నాన్న పెళ్లి కొడుకులా రెడీ అయ్యావు అని అంటే, ఈరోజు శ్రావణ శుక్రవారం కదమ్మా, ఆ మంచి జరుగుతుంది కదా, పూజలు చేస్తారు కదా, అందుకనే ఇలా రెడీ అయ్యాను అని దర్శన్ అనేసరికి ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఇలా అంటుంది, ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ చేసి భర్త చేత ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచి జరుగుతుందంట, అందుకనే మీరు మమ్మల్ని ఆశీర్వదించండి అనేసి శరణ్య అనన్య ఇద్దరు కలిసి రోహిత్ దర్శన్ దగ్గర అక్షింతలు చేతిలో పెట్టి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. దర్శన్ సీరియస్గా తల మీద అక్షంతలు వేస్తాడు. ఆ తర్వాత ఇంకా అక్షంతలు వేశాక వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత కారెక్కి వెళ్ళిపోతాడు. వెంటనే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఆనంద గదిలో కూర్చున్నప్పుడే అనన్య పాలు తీసుకొచ్చి పని మనిషితో పంపిస్తుంది. పని మనిషి పాలు తీసుకొచ్చి ఆనందకి ఇస్తుంది. ఇంకా దర్శన్ కారెక్కి బయటికి వచ్చి ఫోన్ చేస్తాడు. సమీరా, నేను ఆల్రెడీ స్టార్ట్ అయిపోతున్నాను అంటే నేను కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నాను అని సమీరా అంటుంది. సరే గుడి దగ్గరికి వస్తాను అని దర్శన్ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే సమీరా సరే అని చెప్పి మాట్లాడతారు. ఆ తర్వాత అనన్య ఇంకా పా ఆనందని చాటుగా చూస్తూ ఉంటుంది. ఆనంద పాలు తాగుతుంది. ఇంకా పాలని చూస్తూ అనన్య గుర్తు తెచ్చుకుంటుంది. ఆ పాలలో అనన్య విషం కలుపుతుంది, అంటే మత్తు టాబ్లెట్స్ కలుపుతుంది, నిద్రపోవటానికి పౌడర్, స్లీపింగ్ పౌడర్ కలుపుతుంది. ఇంకా ఆనంద ఆ పాలు తాగిన తర్వాత అలాగే పడుకుండిపోతుంది. ఇంకా మత్తుగా అనిపించేస్తూ తల తిప్పుతూ ఉంటుంది. ఇంకా పని మనిషి పాలు తాగిన తర్వాత వెళ్ళిపోతుంది. అనన్య ఆనందని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీ పని అవుట్, ఇప్పుడు మీరు బాగా నిద్రలోకి వెళ్ళిపోతారు, మేము చేయాలనుకున్నవి అక్కడ జరగాల్సిన పనులన్నీ జరిగిపోతాయి అని అంటూ అనన్య నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా దర్శన్ సమీరాని పెళ్లి చేసుకోవటం కోసం వెళ్ళిపోతూ ఉంటాడు. మరి దర్శన్ సమీరాని పెళ్లి చేసుకుంటాడా చేసుకోడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.